Hi friends, welcome to kitchen with Sujatha. ఈరోజు స్పెషల్ వచ్చి chikkudukaya fry అండి. ఇలా ముందుగానే ఒలిచి పెట్టుకున్నాను, ఇలా నీళ్ళలో వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం chikkudukaya fry ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఉద్దిపప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పచ్చెనగపప్పు వేసుకుందాము. ఆవాలు చిటపట అన్నాక తర్వాత ఇందులోకి ఒక ఆనియన్ ఇలా సన్నగా కట్ చేసుకున్నాక ఇందులోకి వేసుకుందాము. ఒక 2 నిమిషాల పాటు ఆనియన్ని వేపుకుందామండి. ఇలా వేపుకున్న తర్వాత ఇందులోకి ఒక రెడ్ చిల్లీ వేసుకుందామండి. డ్రై చిల్లీ వేసుకొని ఒకసారి వేపుకుందాము. ఆనియన్ అలా బాగా మెత్తగైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి చిక్కుడుకాయ వేసుకుందాం ఇందులోకి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుందామండి ఈ చిక్కుడుకాయని కూడా ఈ ఆయిల్లోనే. ఇలా 2 నిమిషాల పాటు బాగా వేపుకున్న తర్వాత చిక్కుడుకాయని కూడా ఇప్పుడు ఇందులోకి మనము తగినంత ఉప్పు వేసుకుందామండి. అలాగే కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. ఇలా వేపుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడకనిద్దామండి. 2 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కాయని కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ తీసుకుందాము. ఇందులోకి వాటర్ తీసుకొని మరోసారి కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత మూత పెట్టి మరో 2 నిమిషాల పాటు ఉడకనిద్దాము.
మూత తీసి ఇందులోకి మనము 1.5 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకుందామండి. ఇలా వేసుకున్న తర్వాత చిక్కుడుకాయకు బాగా పట్టే విధంగా కలుపుకుందాము ఈ కారము. ఇందులో కొద్దిగా వాటర్ ఉంది ఇంకా, ఇది ఇంకిపోయేంత వరకు మనము ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్నాక ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోయింది, కాయ కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా పల్లీలు వేయించి పెట్టుకొని అందులోకి వెల్లుల్లి వేసి పొడి చేసుకున్నానండి నేను. ఈ పొడిని ఇందులోకి వేసుకుందాము. ఇలా వేసుకొని కలుపుకుందామండి. కాయకి ఎంత పడుతుందో అంత పొడి వేసుకొని కలుపుకోండి. చూడండి, మనకు chikkudukaya fry రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share, subscribe. Thank you for watching.